హాయ్ ఫ్రెండ్స్, కూరగాయల్లో కూడా తల్లిదండ్రి ఏంటి అనుకుంటున్నారా? ఇది అబద్ధం కాదు, నిజం అండి. బంగాళదుంప తల్లి టమోటా అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది నిజం. సుమారు 9 మిలియన్ సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ద్వారా ఈ బంగాళదుంప ఆవిష్కృతం జరిగిందని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. అప్పట్లో జన్యు వివాహం వల్లనే బంగాళదుంప పుట్టిందని, దాని తల్లి టమోటా అని ఈ శాస్త్రవేత్తలు నిర్ధారణ చేశారు. అవును, మరి తండ్రి ఎవరో తెలుసుకుందామా? తండ్రి ఎటోబెరోజం. అంటే ఈ జన్యుపరమైన మార్పులతో వారు కనుక్కున్నారు. Shenzhen Agriculture Genomics Institute, Chinese Academy Agriculture Science Language విశ్వవిద్యాలయంకి చెందిన శాస్త్రవేత్తల అధ్యయనంలో తేలింది. వారు అప్పట్లో టమాటా మొక్క, బంగాళదుంప లాంటి మొక్కల మధ్య సంకరీకరణ జరిపారు. అది సక్సెస్ అయింది. దాని ఫలితమే ఈ బంగాళదుంప. ఈ విధంగా బంగాళదుంపను ఆవిష్కృతం. వాస్తవానికి బంగాళదుంప మొక్క ఎటోబెరోజం అనే జాతికి సమానంగా ఉంటాయి. ఫైలోజెనెటిక్ విశ్లేషణలో అవి టమోటాలతో దగ్గర సంబంధం కలిగి ఉన్నట్టు తేలింది. ఈ శాస్త్రవేత్తలు 101 జన్యువులను తీసుకొని, 349 ఆలుగడ్డల నమూనాలు తీసుకొని, 56 రకాల బంగాళదుంపలు తీసుకొని, ఆ జాతికి చెందిన దుంపలు తీసుకొని దాదాపు DNA test చేశారు. శాస్త్రవేత్తలు అది ఎటోబెరిజం టమోటా రెండింటికి చెందిన జాతిగా తేలింది. ఆ రెండింటికి పుట్టిన హైబ్రిడ్ సంతానమే ఈ బంగాళదుంప. హైబ్రిడ్ సంతానమే ఈ బంగాళదుంప అని తేల్చేశారు. సో ఫైనల్గా ఈ ఆలుగడ్డ తండ్రి ఎటోబెరేసం, తల్లి టమోటాను బంగాళదుంపలుగా తల్లిగా పేర్కొన్నారు. ఈ ప్రక్రియ అంటే సంకరీకరణ ప్రకృతి సిద్ధంగా జరిగింది అని శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. పర్యావరణ ఒత్తిడి వలన ఆ జాతుల మధ్య ఈ సంకరీకరణ జరిగిందని అంటారు. ఫైనల్గా ఆలుగడ్డ తల్లి టమోటమ్మ, ఆలుగడ్డ తండ్రి ఎటోబెరిజం. అది ఒక జన్యు ఆకారము. ఈ ఎటోబెరిజం ఆకారం లేదు. అది వారు పరిశోధనలో ఎటోబెరిజం అనే జన్యు గురించి చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఇంత మంచి చిన్న కూరగాయ చరిత్ర మీ పిల్లలకు చెప్పండి. ఇది క్విజ్కు పనికి వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఆలుగడ్డ తల్లి తండ్రి చరిత్ర. Okay friends, thank you.